Good morning sir. ఈరోజు ఒక చిన్న వీడియో పెట్టాలని నాకెందుకో మనసులో ఒక రకమైనటువంటి బాధ, అది చెప్పడానికి ముందుకు వద్దామా వద్దా అనుకుంటూనే ఒక ఆలోచన చేసుకుంటూ ఈ చిన్న వీడియోని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా విని ఒకసారి ఆలోచించి దీనిపైన ఏమైనా అందులో తప్పులుంటే మీరు తెలియజేయగలరు. ముందుగా ఈ నే నేటి సమాజంలో అందరూ కూడా బిజీ బిజీగా ఉంటున్నారు. అలాంటి సమయం ఇది ఇప్పుడు. ఎందుకంటే అలా ఉంది నేటి ధరలు కానివ్వండి, ఏది కూడా. ఒక విధంగా చెప్పాలంటే ఫ్యాషన్ ప్రపంచం ఒక రకంగా మత్తుకు కూడా బానిస అయిపోయింది. ఒక రకంగా దాన్ని ఆసరాగా తీసుకుని ప్రేమోన్మాదులు, కామాంధులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. యువతి యువకులు కూడా దానికి బానిసలు అయిపోయారు. ఎన్నో అఘాయిత్యాలు కూడా జరిగిపోతున్నాయి. ముఖ్యంగా మన చేతిలో ఉన్నటువంటి ఈ చిన్న ఈ ఫోను చాలా ఆనందాలకు ప్రమాదాలకు కూడా నిలయమైపోయింది. ముఖ్యంగా ఆనందాలు ఒకవైపు అయితే ఈ ప్రమాదాలు ఎక్కువైపోయింది. మరి ఈ మధ్యకాలంలో మన ఈ ఫోన్లో ఫేస్బుక్లో అది చాలామంది విద్యావంతులు, మేధావులు అందరూ కూడా చూస్తున్నారు, జరుగుతూనే ఉంది. కానీ కొంతమంది మహిళల పట్ల అసభ్యంగా, నగ్నంగా, మరీ ఈ సినిమా పరిశ్రమ వాళ్ళ మీద ఎలాంటి బూతులంటే అవి చెప్పలేం. పిల్లలు కూడా చూస్తుంటారు, మరి వాటిని చదువుతారు. ఒక్కసారి ఆలోచించాలా పెద్దలు, మిత్రులు, సోదరులు అందరూ కూడా. అలాంటి భూతు పురాణం రాయడానికి ఒకవేళ ఆ ఫోటో సినీ పరిశ్రమకు చెందిందైతే సరిపోతుంది అనుకుంటున్నారేమో. అదే స్థానంలో మన తల్లి, మన కూతురు, మన అక్క, మన చెల్లి, మనకెవరైతే సంబంధాలు ఉన్నారో వాళ్ళ మీద పెట్టి అలా వ్రాస్తే చదవడానికి మనస్సు అంగీకరిస్తుందా అనేది ఆలోచించాల. ఎందుకంటే నేడు జ్ఞానం పెరిగింది, ఎంతో నైపుణ్యాలు సంపాదిస్తున్నారు అందరూ కూడా, వారి వారి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. కానీ చిన్న బిడ్డలతో సహా పెద్ద వయసున్న వాళ్ళతో సహా ఫోనుకు అంకితమైపోయారు అనే దానికి ఉన్న బానిసలైపోయారు. ఇది ముఖ్యంగా మనం అందరం కూడా ఆలోచించాలా.
అందులో ఈ భూత పురాణం అనేది చాలా వ్యంగ్యంగా ఉండడం వేరు, అసభ్యంగా ఉండడం వేరు. చాలా నగ్నంగా కూడా పెట్టేస్తున్నారు ఫోటోలు, చెప్పలేని మాటల్లో ఉంది. ఒక్కసారి ఆలోచించి అలాంటి వాటిని ఈ ఫోన్కు సంబంధించి ఎవరైతే ఫేస్బుక్ యాజమాన్యం ఉందో అలాంటి వాటిని ముందుగా డిలీట్ చేసేయాలి. వాటి మీద వారి యొక్క అకౌంట్ని కూడా క్లోజ్ చేసేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేడు పిల్లలు చదువు పేరుతో, ఆన్లైన్ పేరుతో ఫోన్లు తీసుకెళ్తున్నారు. ఆ ఫోన్లో ఇలాంటివి చూస్తే వారు చదువుతారా, ఇంకా చదువులో రాణిస్తారా? ముందే ఇప్పుడున్నటువంటి సమాజం ఎలాంటిదంటే కాంపిటీషన్. వాడు చూడు, ఆ పిల్లగాడు చదివాడు, బాగా మార్కులు సంపాదించాడు అని ఒక పక్క తల్లిదండ్రులు, ఒక పక్క విద్యాలయాలు కూడా బోర్డులు పెట్టి వాళ్ళ ఫోటోలు పెట్టి పరోక్షంగా ఇతర పిల్లల్ని మానసికంగా కుంగదీస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి ఇది చాలా ఆవేదనతో నేను చెప్తున్నటువంటి మాటలు పెద్దలందరూ కూడా ఆలోచిస్తారని, దీనిపైన ఏదైనా నేను చెప్పిన దాంట్లో వాస్తవాలు కనుక లేకపోతే మీరందరూ కూడా ఆ వాస్తవాలు ఏదైతే ఉన్నాయో తెలిపితే నేను కూడా మీలో ఒకడిని భావించండి. ఒక పౌరుడిగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. అందరూ ఆలోచిస్తారని, అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి అమీర్ బాషా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.